ఏ దైవమయ్యా నీవు ఆరాధ్య దైవమయ్యా.
ఓ సాయినాథ సాయినాథ
ఓ సాయినాథ మా షిరిడీనాథ, ఓ ఆరాధ్య దైవమయ్యా.
ఓ సాయినాథ.
వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము, వేపాకు చేదులో అమృత చెట్టు ఆయను కల్పవృక్షము, వేప చెట్టు ఆయను కల్పవృక్షకరయ్యగా ఉపదేశ సారములో విష్ణుమూర్తిగా, తంబిరెలు డొక్కుతో అన్నపూర్ణగా, తంబిరెలు డొక్కుతో అన్న సటకాతో ఆదిశక్తిగా, చేతిల సటకాతో ఆదిశక్తిగా, వేప చెట్టి మహిమలో జ్ఞానయోగము, ఖండయోగ సాధనలో యోగ మార్గము, విభూతి మహిమలో జ్ఞానయోగము, వేసి భక్తి యోగము, కాలు మీద కాలు వేసి భక్తి యోగ, గడి ధునియేమో కర్మయోగము, వెలిగడి ధునియేమో కర్మయోగము. వేప చెట్టు వెలసెను మన కోసం వేదాతీతుడు వేదాతీతుడు. తలపై పాగాలో అష్టసిద్ధులు, భుజాన జోలెలో అష్టలక్ష్ములు, తలపై పాగాలో అష్టసిద్ధులు, భుజాన జోలెలో అష్టలక్ష్ములు. పాదరక్ష లేకుండా భూమి పావనం, పాదరక్ష లేకుండా భూమి పావనం, పాడుబడ్డ మసీదే మోక్ష సాధనం, పాడుబడ్డ మసీదే మోక్ష సాధనం. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు వేదాతీతుడు. వేదాతీతుడు.
శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయి మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
జై జై.
ఓం సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయిరాం. అందరికీ ధన్యవాదాలు.
శ్రీశైలం వాస్తవ్యులు సాయిదాస్ గారు అమూల్యమైన సాయి ప్రవచనాలు, సాయి తత్వంలో ఎలా ఉండాలి, సాయి మనకి ఏమి సూచించాడు, భగవంతుని అనుగ్రహం ఏ విధంగా పొందాలనే విషయం మీద చక్కటి సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి
సాయి రామ్ సాయి
నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను ఈ మార్గంలోకి, ఆధ్యాత్మిక మార్గంలోకి నా జన్మలో ప్రవేశించడానికి నా తల్లి ఒక కారణమైతే, భక్తి అనేది నా తల్లి దగ్గర నుంచి నేర్చుకున్నాను చిన్న వయసులో నుంచి. అంటే అనేకమైనటువంటి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు మాత్రమే తెలిసి తెలిసిన వ్యక్తి నా తల్లి. దరిద్రో నారాయణ అన్నట్టుగా భగవంతుడు నాకు అక్కడ మా అమ్మ ద్వారా లభించాడు. ఆ తర్వాత నేను ఐటీఐ చదివేటప్పుడు నా జీవితంలో మొట్టమొదటి ఒక చిన్న కుదుపు సందర్భంగా మా అక్క బావగారింటికి వెళ్ళాను నల్లగొండకి. అక్కడ మా బావగారి ద్వారా నాకు భగవద్గీత, స్వామి వివేకానంద ఈ రెండు అద్భుతమైనటువంటి శక్తులు లభించాయి. వారు నా జీవితంలో మొట్టమొదట మా బావగారు అనంతరాములు గారు, మా బావగారు ఒక్కసారి లేకండి, వారు నిరంతరం భగవంతుని యొక్క ఉపాసనలో ఉంటారు. మా అక్కగారు, వారి ద్వారా నా జీవితంలో స్వామి వివేకానంద, గీత రెండు ప్రవేశించాయి. ఆ రెండు మహత్తర శక్తుల ప్రభావమే ఈనాడు మీ ముందు కూర్చొని ఈ రెండు మాటలు పలికే శక్తి లభించిందని తెలియజేసుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరాం.
సాయిదాస్ గారి అక్కగారు బావగారు వారు కూడా మన యొక్క సాయిదాస్ గారు అనే యొక్క సాయి చరిత మానస పుస్తకాన్ని సాయిదాస్ గారు స్వయంగా రచించి మన మందిర చైర్మన్ వేములపల్లి వెంకటేశ్వరరావు గారికి అందిస్తున్నారు.
మనము మనం చేసుకున్నది ఏది చెప్పకూడదు, నాకు ఇష్టం ఉండదు. బట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం బాబా అనుగ్రహం వల్ల ఇరవై గ్రంథాలు రాయించారు నా చేత. అయితే అయితే ఇది సచ్చరిత్ర సచ్చరిత్ర యాభై మూడు అధ్యాయాలకి విశ్లేషణ కింద మొత్తం మూడు గ్రంథాలు రాయించారు. దాదాపు పద్దెనిమిది వందల పేజీలు ఉంటాయి. ఇది మొదటి పార్టు. మొదటి పార్ట్ మాత్రమే వెంకటేశ్వర గారికి ఇస్తున్నాను. రెండో పార్ట్ లేవు, అయిపోయింది. మూడో పార్టు, ఫస్ట్ పార్ట్ ఉన్నాయి. బాగా పెద్ద పెద్దగా ఉంటాయి, మొయ్యలేక తీసుకురాలేదు. కాబట్టి షిరిడి సాయి సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అనేది ఒక గ్రంథం. ఈ రెండు గ్రంథాలు వారికి బాబా గారి ఆశీర్వాద పూర్వకంగా అందజేయడం జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం.
సాయి శరణం యమున సంగమ సమాజం ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి, ఏ క్షేత్రమైన తీర్థమైన.
Hello check. Hello check. Hello.
Sairam. Tatikondala Srinivas Sastry గారిని కూడా సాదరంగా ఆహ్వానించాం. వారిని సన్మానం. రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్.
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్.